రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేయలేదు ఒక ప్రశ్న అయితే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఆఖరు వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలైనటువంటి మీతో సంబంధ బాంధవ్యాలు ఉండాయా అని అడుగుతానా నేను. ఎక్కడైనా ఆయన ప్రజలతో మమైకమైనాడా అని అడుగుతా ఉన్నా. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు తెరమరుగై కరోనా వచ్చిన కష్ట కష్టకాలంలో ఈ ఊరిని గాలి కొదిలేసి నీ కొడుకు హైదరాబాద్లో కూర్చొని, నువ్వు కామనూరులో కూర్చొని ఈ ఊరు ప్రజలను శ్మశాన వాటికకు తరలిస్తా అంటే నువ్వు బయటికి రాకుండా పట్టించుకోకుండా ఉండి పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నాకు రాజకీయాలు అవసరం లేదని భావించి ఈ ప్రజలను తిరస్కరించి మీడియా ముందుకు వచ్చి ప్రజలు దొంగలు, ప్రజలు డెకాయి, ఎవరు ఎక్కువ లెక్కిస్తే వాళ్ళకే ఓటేస్తారు, రాజకీయం చేయాల్సిందని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. చూస్తానంటే ఇప్పుడు కూడా చూపిస్తా. ఇరవై మూడు ఆఖరిలో మహానటి సావిత్రి మాదిరి నువ్వు ఈ పర్ఫార్మెన్స్ అంతా బ్రహ్మాండంగా చూపించి గద్ద కోడి పిల్లలు తనకపోయినట్టు టికెట్ తన్నకపోయి ఈరోజు అదే ప్రజల దగ్గరికి వచ్చి.